పాపం చేసేవాడికి ఉండే సహజమైనటువంటి లక్షణం ఏమిటో తెలుసా? ధైర్యం. సాధారణంగా ఒక ఇల్లాలు తొమ్మిది గంటలు అయిందనుకోండి బయటికి వెళ్ళడానికి భయపడుతుంది. పది గంటల తర్వాత వెళ్ళమంటే అమ్మో నేను వెళ్ళలేనని చెప్పి అంటుంది. పదకొండు గంటలకు బయటికి వెళ్ళగలదా ఒంటరిగా? ఛాన్సే లేదు. కానీ వేశ్యలను చూడండి, ఎంత ధైర్యంగా అర్ధరాత్రి నిర్మానుష్యంగా ఉండే ప్రదేశాల్లో ధైర్యంగా నిలబడతారు, రోడ్ల మీద నిలబడతారు. తన దగ్గరకు వచ్చే ఆ మగాడు దుర్మార్గుడో, దుష్టుడో, పాపిష్టివాడో, నరహత్య చేసేవాడో, చంపేసేవాడో, హంతకుడో అవసరం లేదు, ఎవడైనా పర్వాలేదు. ఎక్కడి నుంచి వచ్చిందండి ఆ ధైర్యం? వింటున్నారా సహోదరి సహోదరులు? ఒక మనిషి పాపానికి బానిసైతే, పాపము చేత వాతవేయబడితే ఆ వ్యక్తి ఏమైనా చేయడానికి తెగిస్తాడు. ఈరోజు నువ్వు ఏ భయము లేకుండా నిర్భయముగా పాపము చేయడానికి కారణం తెలుసా? కరుడుగట్టిన పాపిష్టివాడివి. ఏ పాపమైనా ఎలా అయినా నువ్వు చేస్తావు, ఎక్కడికైనా వెళ్తావు, దేనికైనా తెగిస్తావు. కారణం తెలుసా? పాపిష్టి కోరికలకు నువ్వు బానిసవయ్యావు గనుక, దేనికైనా తెగించేసావు గనుక. కుటుంబం ఉందా? ఉంది. పట్టించుకుంటావా? పట్టించుకోను. తెగించావు. భార్య ఉందా? ఉంది. బిడ్డలున్నారా? ఉన్నారు. పోషిస్తావా? పోషించను. తెగించావు. నువ్వు చేసే పాపిష్టి పనుల వల్ల నీకు రోగం వస్తుందా? వస్తుంది. ఎయిడ్స్ వస్తుందా? వస్తుంది. కిడ్నీలు పాడైపోతాయా? పాడైపోతాయి. క్యాన్సర్ వచ్చే ఛాన్స్ ఉందా? ఉందే. అయినా నువ్వు పాపం చేస్తావు. కారణం తెగించావు. దయచేసి విను, పాపం చేసేవాడు సాధారణంగా దేవునికి భయపడ్డు.